చూస్తున్నారు కదా, ఇప్పుడు షూటింగ్ ప్రారంభం. అందుకే మేమందరము ఆ షూటింగ్ చేసే స్పాట్ కాడికి పోదామని సిద్ధమైనాం. దేంట్లో? ఇగ్గో మన రవీందర్ అన్న బండిలో. ఈ బండిలో మేము షూటింగ్ స్పాట్ కాడికి పోతున్నాం. షూటింగ్ ప్రారంభం. ఇట్లా పట్టుకో అన్న. మళ్ళీ షిఫ్ట్ అయ్యింది. అందులో చూడు, అందులోనే చూడు, అందులో చూడు, అటు దిక్కు చూడు, అటు దిక్కు చూడు. ఓకేనా? ఆ? నమస్తే, నమస్తే, అందరికీ నమస్తే. షూటింగ్ ప్రారంభం. షార్ట్ ఫిలిం పేరు వచ్చేసి 31st దావత్ కావాలా నాయన. ఇక మన రవీందర్ అన్న, సతీష్, ఇక కామేష్ అన్న, కామేష్ అన్న అందరం కలిసి ఇప్పుడు షూటింగ్ ప్రారంభం చేస్తున్నాం. అదేవిధంగా మన అన్న, నీ పేరేం పేరు ఉండే? ఓయ్. ఆ మహేందర్ కూడా కనబడతాడు చూడండి, మహేందర్ కూడా కనబడతాడు. అందరం కలిసి ఇప్పుడు వెళ్తున్నాం. షూటింగ్ ప్రారంభం. చూడండి, చూస్తూనే ఉండండి. kasipeta swamy YouTube channel Mandamarri. అదేవిధంగా mandamarricinema ఈ ఛానల్లో షార్ట్ ఫిల్మ్స్ వస్తాయి. ఇది కూడా నాదే. సతీష్ నువ్వు పట్టుకోపోయి, ఆయన పట్టుకున్నాడు. అందులో చూడు, అద్దంలో చూడు, ఇష్టం ఉన్నాడు కాదు. అరే అరే నువ్వు చూసుకోవే అద్దంలా. ఇట్లా చూడు, మమ్మల్ని కనబడుతున్నామా?
ఓకే.
ఇట్లా ముందర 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 ఇప్పుడు చూడు, అందరం అందరం వస్తానమా?
అందరం.
ఓకేనా?
ఓకే.
ఓకే మరి ఇక మెల్లగా మేము బయలుదేరుతామా? అందరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి,
లైక్ కొట్టుర్రి, షేర్ చేయండి, గంట కొట్టుర్రి.
లైక్ కొట్టుర్రి, షేర్ చేయుర్రి. అవును, అన్ని చేయుర్రి. ఎందుకు తెలుసా? ఇది మన మందమర్రిది, మన మందమర్రోళ్ళం. అర్థమవుతుందా? అందరు చూడుర్రి.
బాయ్.
బాయ్, ఉంటా. కడి చేయి, కడి చేయి బ్రదర్. కడి చేయమంటే కిందికి.